మకర సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే కాలమే మకర సంక్రమణము. మకర సంక్రమణం నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది మనకి. ఆ తర్వాత కుంభ, మీన, మేష, వృషభ, మిథున రాశుల్లో కొనసాగినంత కాలం మనకు ఉత్తరాయణం అన్నమాట. శారీరక పరిశ్రమలకు, శ్రమలకు, పూజలకు, సాధనలకు, కృషికి అనువైన ఆవశ్యకత ఉన్న కాలము ఉత్తరాయణ కాలము. కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించిన దగ్గర నుండి మొదలై ఆ తర్వాత సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనుర్రాశుల్లో కొనసాగినంత కాలం దక్షిణాయనం మనకి. దక్షిణాయనము మానసికమైన అర్చనకు, ధ్యానానికి, యోగానికి, దీక్షలకు, బ్రహ్మచర్యానికి, నియమనిష్టలకు అనువైన ఆవశ్యకత ఉన్న కాలము దక్షిణాయనము. 12 నెలల సంవత్సర కాలములో 6 నెలల దక్షిణాయనం దేవతలకు ఒక రాత్రి, 6 నెలల ఉత్తరాయణం దేవతలకు ఒక పగలు. కనుక దేవతలు మేలుకొనే కాలమే ఉత్తరాయణ పుణ్యకాలము. కనుకనే ఉత్తరాయణం వరకు ఎదురుచూసి ఉత్తరాయణం ప్రవేశించిన తర్వాత చనువును చాలించాడు మహానుభావుడైన భీష్ముడు. అందుకే ఉత్తరాయణం మనకు చాలా ప్రసిద్ధమైంది. పూజలకి విశేషంగా చేయుటకు చాలా మంచిదన్నమాట. సంక్రాంతి అంటే సంక్రమణం అంటే చేరుట అనే అర్థం వస్తుంది కదా. జయసింహ కల్పద్రువం అనే గ్రంథంలో సంక్రాంతిని ఇలా కూడా వివరించారండి. మేషం మొదలై 12 రాశులు సంచరించే సూర్యుడి ముందున్న రాశి నుండి తరువాత రాశిలో ప్రవేశించడమే సంక్రాంతి అని సింపుల్గా వివరించారనమాట. సంక్రాంతి చలనంలో ఘట్టాలు 4 ఉంటాయి. అవి మేష, తుల, కటక, మకర సంక్రమణాలు అనమాట. వీటిలో మకర సంక్రమణాన్ని మనం సంక్రాంతి పండగగా వ్యవహరిస్తూ ఉంటాము. మార్గశిరం పూర్తి కాగానే ఉత్తరాయణం మొదలవుతుంది మనకు. ఉత్తరాయణ పుణ్యకాలమైన సంక్రాంతి రోజున మనము ఎన్నో రకాలైన దాన ధర్మాలు చేస్తూ ఉంటాం అన్నమాట. ఎక్కువగా ఉత్తరాయణం చేయవలసింది ఏంటంటే దాన ధర్మాలు చేయటం అనమాట. పూజలు, చిన్న చిన్న పూజలు చేసుకొని ఇంట్లో దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారు. అంటే ఆ భగవంతుడు మేలుకొని ఉన్న కాలం కాబట్టి ఉత్తరాయణము, భగవంతుడి కృప మనపై ఉండటాని కోసము దాన ధర్మాలు, పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట.